హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది సింగభూపాలెం అనే ఒక పల్లెటూరు. మన సుజాత నగర్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడంతా కూడా పాడి పంటలకు నిలయం ఈ కుగ్రామం. ముఖ్యంగా ఇక్కడ మొక్కజొన్న, పత్తి, టమోటా, వరి ఎక్కువగా పండించే ప్రదేశాలు ఇవి. చూడండి, ఇది మొక్కజొన్న తోట. ఈ మొక్కజొన్నల్లో కూడా మనకి నాటు మొక్కజొన్న అని, హైబ్రిడ్ అని, మళ్ళీ స్వీటు మొక్కజొన్న కంకులు తోటలు వేస్తారు ఇక్కడ. చూడండి, ఇది స్వీటు మొక్కజొన్న కంకులు, తీపిగా తీయగా ఉంటాయి. వీటిని ఎక్కువగా ఉడకబెట్టుకొని తింటారు. ఇవి దాదాపుగా 2-3 నెలలు మనకి విత్తనం వేసిన తర్వాత 2-3 నెలలు అంతే తమ్ముడు, 2-3 నెలల్లో మనకి కాపుకి వస్తాయి. ఇవి చూడండి, ఇవి ఎలా కొయ్యాలంటే దీని పీసు చూడండి, ఎరుపు రంగులో ఎండిపోవాలి, అప్పుడు మనకి కంకి తయారైనట్టు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మనకి బ్రౌన్ కలర్లోకి వచ్చేయాల పీసు, అప్పుడు మొక్కజొన్న కంకి మనకి ఇది తినటానికి రెడీ అయినట్టు. ఇలాగా తెల్లగా ఉంటే ఇది ఇంకా పచ్చిగా ఉన్నట్టు, ముదరనట్టు, అంటే తినటానికి అప్పుడే ఇంకా తయారవ్వలేదు. చూడండి, ఇదేమో తినటానికి తయారు అవ్వని కంకి, ఇదేమో తినటానికి రెడీ అయినటువంటి కంకి. ఇలా బ్రౌన్ వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళు హార్వెస్టింగ్ చేస్తారు. చూడండి, చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒక ఎకరన్నర 2 ఎకరాల్లో చేసుకున్నారు ఒక రైతు, సింగభూపాలెం రైతు. చక్కగా ఇది మీకు కిలో లెక్క అమ్ముతారు వీళ్ళు. కిలోకి వచ్చి 300, 3 కేజీలు, 4 కేజీలు లెక్క ఉంటాయి. చూడండి, ఇది ఒక్కసారి లోపల ఒలిసి చూపిస్తున్నారు మా రైతు గారు. చూడండి, అది ఎంత చాలా బలంగా విత్తనాలు పుష్టిగాను మంచి క్వాలిటీ ఉన్నాయి. చూడండి, ఇక్కడ విత్తనాలు చాలా క్వాలిటీగాను పుష్టిగా ఉన్నాయి. చూడండి, చాలా స్వీట్ ఉంటాయి, పంచదార లెక్క ఉంటాయి. వీటిల్ని కాల్చుకొని తినొచ్చు, ప్లస్ ఉడకబెట్టుకుని కూడా తింటారు, బాయిలింగ్ చేసుకుని తింటారు. బాయిలింగ్ ఎక్కువగా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ముఖ్యంగా స్వీట్ కార్న్ ఇది. అదే నాటు పుట్టలు అయితే మీకు సైజు చిన్నగా వస్తాయి, ఇంత హెవీ సైజు రావు. ఇవి హైబ్రిడ్లో స్వీట్ కార్న్ అంటారు వీటిని. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఈ తోట మొత్తం. ఈ యొక్క ఇక్కడ సింగభూపాలెం నుంచి 2 కిలోమీటర్లు ఒక బ్రిడ్జి ఉంటుంది. ఆ బ్రిడ్జికి ఆనుకొని ఉన్నటువంటి తోట. ఇక్కడ ఇప్పుడు హార్వెస్టింగ్ చేస్తున్నారు, అమ్ముతున్నారు. కావలసిన వాళ్ళు కొత్తగూడెం నుంచి మనకి దగ్గరగా ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. కావలసిన వాళ్ళు వచ్చి ఇక్కడ కొనుక్కొని పోగలరు. చాలా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఇవాళ కోసిని ఇవాళే మీకు మీ కావాలంటే మీ కళ్ళ ముందే మీకు కోసిస్తారు. కిలోల లెక్క అమ్ముతారు. రావాలి. ఇక్కడ కాటా కూడా పెట్టారు, ఎలక్ట్రానిక్ కాటా కూడా.
3 kgs 100.
3 kgs 100.
3 kgs 100కి 100కి 3 కేజీల లెక్క ఇస్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ మొక్కజొన్న తోటకు వచ్చి ఇక్కడ కొనుక్కోవచ్చు. మీరు చూడండి, ఇది ఎంత దూరం కాదు, మనకి దగ్గరలోనే కొత్తగూడెం నుండి ఒక 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంది సింగభూపాలెం రోడ్డు. మనకి సుజాతానగర్ నుంచి 1 కిలోమీటర్ లోపలికి వస్తే ఈ తోట కనబడుతుంది మీకు. చూడండి, ఇది ఒక బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జి పక్కనే ఈ తోట చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది మొక్కజొన్న తోట యొక్క హిస్టరీ. చాలామందికి ఈ తోటల గురించి అంత తెలియదు, టౌన్లో ఉండేవాళ్ళు. ఈ వీడియోలు చూసిన వాళ్ళు కూడా ఒకసారి తోటను చూసినట్టు ఉంటుంది. మీ పిల్లల్ని కూడా తీసుకుని రండి. ముఖ్యంగా ఈ రోజుల్లో పిల్లలకి ఏ పంట అయినా ఎక్కడ పండిద్దిరా అంటే సూపర్ మార్కెట్లో అని చెప్పే పరిస్థితికి వచ్చింది పిల్లల నాలెడ్జ్ పాపం. అంటే వాళ్ళకి మనం చూపించకుండా సిటీలకు అలవాటు చేసి ఆ స్కూళ్ళల్లో కూడా ఇలాంటి చూపించకుండా వాళ్ళు కేవలం మార్కుల కోసమో ర్యాంకుల కోసమో చదివిస్తున్నారు తప్ప వాళ్ళకి అసలైన నాలెడ్జ్ అందించలేదు. అసలు ప్రకృతి అంటే ఏంటి, పంట పొలాలంటే ఏమిటి, ఎలా పండిస్తారు అనేది కూడా వాళ్ళకి ఒక్కసారి ఈ స్కూళ్ళల్లో టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ చూపించాలా పిల్లలకి. అలాంటి దాఖలాలు ఏమీ లేవు. కేవలం ర్యాంకులు, జాబులు అంతే. బాగా చదవాలా, ర్యాంకు రావాలా, జాబు కొట్టాలా, బతకాలా, అంతవరకే నేర్పిస్తున్నారు. జీవితం జీతాల కోసమే చదువులు జీవితాలకు అంకితం చేస్తున్నారు. జీతం కోసం సో పిల్లల్ని ఉద్యోగం జీతం కోసమే పెంచుతున్నారు, చదివిస్తున్నారు తప్ప అసలు వాళ్ళకి అసలైన నాలెడ్జి, ప్రకృతి, పంటలు, మిగతా వ్యవసాయ విధానాలు, వ్యాపారాలు ఏమీ తెలియజేయట్లేదు. కేవలం చదువుకో ఉద్యోగం వస్తుంది, జీతం పెరిగిద్ది, చదువుకో జీతం. జీతం అనేది, జీవితం అనేది జీతం కోసం కాదు, బతకడం కోసం, జీవించడం కోసం జీవితం. బతకడం అంటే మామూలుగా ఎవరైనా బతికేస్తారు, బతకడం వేరు, జీవించడం వేరు. జీవించడం అంటే అన్ని విషయాలు తెలుసుకొని మనం దాంట్లో ఆనందాన్ని పొందడమే నిజమైన జీవితం. ఆనందాన్ని కలిగి ఉంటేనే జీవితం అంటారు. కేవలం బతకడం అంటే ఏదో 2 పూట్ల తిన్నా బతుకుతున్నాం అన్నట్టు కాదు. అది బతకడం అనేది దానికి అర్థం ఉంటుంది కానీ జీవితం కాదు అది. జీవితం అంటే మనకి ఇష్టం వచ్చినట్టుగా మనం సంతోషంగా బతకడానికే జీవితం అంటారు. కనుక పిల్లలకి ఈ రోజుల్లో కేవలం స్కూళ్ళల్లో చదువు, ఉద్యోగం చేయడం కోసం, జీతం జీవితం కోసం అనే 2 పదాలు నేర్పుతున్నారు. జీతం జీవితం కోసం, చదువు ఉద్యోగం కోసం. చదువు అసలు అయితే చదువు నాలెడ్జ్ కోసం, జీవితం అంటే చాలా ఆనందదాయకంగా బతకడం. బతకడం అంటే కేవలం ఆనందం లేకుండా ఏదో ఈ రోజు గడిచిపోయింది అంటే అన్ని బతకడం అంటారు.
ఒకళ్ళు వచ్చారు.
ఆనందంగా సంతోషంగా జీవించడం అనేది మంచి పద్ధతి.
3.
పిల్లలకైనా అదే అలవాటు చేయాలి.
అంజనాపురం.
అందరూ ఎలా తయారయ్యారంటే డబ్బే జీవితం, డబ్బే అన్నిటికీ మూలం అంటారు. కానీ డబ్బు ఒక్క దాంతోనే అన్నీ అవ్వవు ఫ్రెండ్స్.
ఇవన్నీ కూడా పిల్లలకి కూడా నేర్పించాలా. ఇలాగ పల్లెటూర్లకు తీసుకొచ్చి పొలాలు ఎలా పండుతాయి, పంటలు ఎలా పండిస్తారు, మొక్కజొన్న ఎలా హార్వెస్టింగ్ చేస్తారు, టమాటాలు, వరి ఎలా పండిస్తారో మీరు అప్పుడప్పుడు పిల్లలకు కూడా తెలియజేస్తూ ఉండండి ఫ్రెండ్స్. వింటున్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి కొంతమంది సిటీలో పెద్దోళ్ళకు కూడా తెలియదు, వాళ్ళకు కూడా ఇలాంటి విషయాల్ని జ్ఞానోదయం అవ్వాలని వీడియోలు పెడుతున్నాం. కనుక చదువు, నిజమైన చదువు అంటే ఏమిటి, నిజమైన జీవితం అంటే ఏమిటి, జీవించడం అంటే ఏమిటి, బతకడం అంటే ఏమిటో వివరంగా చెప్పాను మిత్రులారా. ఫ్రెండ్స్, మీరందరూ కూడా కొంతమంది ఏదో బతుకుతున్నాంలే అన్నట్టున్నారు, వాళ్ళు కూడా మారాలి. సంతోషంగా ప్రతి క్షణాన్ని సంతోషంగా ఆనందించడాన్నే నిజమైన జీవితం అంటారు. మనుషులందరూ జీవించాలి, బతకడం కాదు, జీవించడం చాలా ముఖ్యం. కనుక జీవించాలంటే అన్ని విషయాలు తెలుసుకొని నాలెడ్జ్ కూడా చాలా బాగా ఉండాలి. కేవలం స్కూళ్ళల్లో నాలుగు గోడల మధ్య ఉండే చదువులే కాదు, బయట ప్రపంచంలో బయట ప్రదేశాల్లోని ముఖ్యమైనటువంటి విజ్ఞానం, నాలెడ్జ్ని వాళ్ళకి అందించాలి. ఇప్పటి నుంచే వాళ్ళకి అన్ని విషయాలు తెలియజేయాలి. కేవలం పంటలు, సరుకులు అంటే <clears throat> super మార్కెట్లోనే అనుకుంటున్నారు పిల్లలు తెలియక. అరే వరి ఎక్కడ పండిద్దిరా అంటే సూపర్ మార్కెట్లో సార్, అరే మొక్కజొన్నలు ఎక్కడ పండుతాయిరా అంటే సూపర్ మార్కెట్లో సార్ అనే పరిస్థితికి వచ్చింది పిల్లల నాలెడ్జ్. కనుక పిల్లలకి ఇలాగ పల్లెటూర్లు చూపించక రైతుల పంట పొలాల విషయాల్ని తెలియజేయకుండా ఉండడం వల్ల పిల్లలు అలా తయారవుతున్నారు. విద్యార్థులు అందరూ కూడా బాగా నాలెడ్జ్ని పొందాలంటే పేరెంట్స్ సపోర్ట్ చేయాలి, టీచర్స్ కూడా చెప్పాలి. ఒక్కసారైనా నెలలో ఒక్కసారైనా పల్లెటూరులోనే పిల్లలకి, స్టూడెంట్లకి, టీచర్స్ పల్లెటూర్లకి విజిట్ చేయించాలి. ఎక్కడెక్కడికో తీసుకెళ్ళడం కాదు, మన చుట్టూ ఉన్న జ్ఞానాన్నే పిల్లలకి ముఖ్యంగా అందించాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చేస్తే మన సొసైటీ, మన యొక్క సంఘం అంతా కూడా చాలా బాగుపడుతుంది. వాళ్ళల్లో మంచి ఐకమత్యం, ఇంటిగ్రేషన్ అనేది ఇంప్రూవ్మెంట్ అయిద్ది. స్నేహం ఎలా చేయాలి, బంధుత్వాలు ఎలా కలుపుకోవాలి అన్నీ కూడా నేర్పాలి. కేవలం చదువు అంటే ఒక చదవడమే కాదు, నాలుగు గోడల మధ్య ఉండటమే కాదు, ఉద్యోగాల కోసం, జీతాల కోసం జీవితాన్ని ధారపోయడం కాదు చదువు అంటే. చదువు అంటే మనం నాలెడ్జ్ నేర్చుకుని ఆ నాలెడ్జ్ ద్వారా మనం సొసైటీలో అన్ని విధాలటువంటి భావాలను కలిసి ఆ భావాల్ని అనుభవిస్తూ జీవితాన్ని ఎంజాయ్ చేయడానికే నిజమైనటువంటి లైఫ్ అంటారు, జీవించడం అంటారు. కనుక జీవించడాన్నే నేర్పించండి పిల్లలకి దయచేసి. బ్రతకడం అంటే ఇక ఏదో మూడిగా ఏదో రెండు పూటలు తినేసి ఒక పూట బయటకు వెళ్ళిపోయి మనం ఏదో తిరిగి వస్తే బతకడం అది అలా కాదు. ప్రతి ఫీలింగ్ని ఆనందపరుచుకుంటూ ప్రతి క్షణాన్ని ఆనందంగా గడపడాన్నే జీవించడం అంటారు. దయచేసి పిల్లలకి జీవించడం నేర్పండి. విద్యార్థులైనా, విద్యార్థులకైనా, ఉపాధ్యాయులైనా, పేరెంట్స్ అయినా, అందరినీ కూడా వాళ్ళకి బంధుత్వాలు నేర్పండి, జీవించడం నేర్పండి, పాడి పంట వ్యవహారం నేర్పండి, రైతుల అష్టకష్టాలు బాధలు కూడా వాళ్ళకి తెలియజేయండి. వాళ్ళకు కూడా తెలియాలి, మంచి చేయడం తెలిస్తేనే వాళ్ళకి రేపు అనుభవం వస్తుంది. వాళ్ళకి వాళ్ళు కూడా సరదా మంచి సంతోషంగా జీవిస్తారు. ఎటువంటి బాధల్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎటువంటి హార్డ్ వర్క్ వచ్చినప్పుడు ఎలా చేయాలి అనేది వాళ్ళకి అనుభవం రావాలి. అన్నీ మనమే చేసేసి మనమే చూపిస్తే మనం ఎప్పుడు ఎల్లకాలం ఉండంగా. ఇప్పుడు మన పెద్దోళ్ళు మనకు ఉన్నారా? లేరు. అలాగని వాళ్ళకు కూడా మీరు ఉంటారో ఉండరు గ్యారంటీ ఇవ్వలేం కదా. అందుకని వాళ్ళకి మనం ఉన్నప్పుడే అన్నీ నేర్పితే వాళ్ళు మనం లేకపోయినా నిలదొక్కుకోగలరు, ధైర్యంగా సంఘంలో జీవించగలరు. ఓకే ఫ్రెండ్స్, పిల్లలకి నేర్పవలసినటువంటి నిజమైన చదువు జీవించడం, మంచి మంచి వస్తువులు, ఆహార పదార్థాలు ఎలా తయారవుతాయి, ఎక్కడ పండుతాయి అన్నీ కూడా వాళ్ళకి తెలియజేయడమే నిజమైనటువంటి విద్యా విధానం. నిజమైనటువంటి విద్యా విధానం అంటే సంపూర్ణమైన విద్య. అంతేగాని ఏదో కేవలం 4 పుస్తకాలు చదివించి మార్కులు రావాలరా, ర్యాంకులు రావాలరా అని వాడికి ఓ రుద్దేసి, ర్యాంకులు మార్కులు వచ్చాక మళ్ళీ ఆఫీసుల చుట్టూ జాబులకి తిరిగి మళ్ళీ ఆఫీసు వాళ్ళు రుద్దేసి అందరూ రుద్దుతూ ఉంటే వాడు ఒక సైకోగా మారిపోతాడు. చివరికి వాడికి ఏం చేయాలో అర్థం కాక అయోమయ జీవితంలో మానసిక ఒత్తిళ్లతో అనేక రోగాలకి కారణమై రోగిష్ఠులు అవుతున్నారు, హాస్పిటల్ పెరుగుతున్నాయి. కనుక ప్రజలారా, మిత్రులారా, ఉపాధ్యాయులారా, పిల్లల్ని ఎలా మనం హ్యాండిల్ చేయాలి, పిల్లల్ని ఏ విధంగా పెంచితే కరెక్టో ఆ విధంగానే మనం వాళ్ళని తీర్చిదిద్దుదాం, మన భారత భావి పౌరులుగా వాళ్ళని అభివృద్ధి పరుద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.